Hi for AndhraTV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఉద్యోగాలను అయితే ఇక్కడ మనకి భర్తీ చేస్తున్నారండి. ఈ యొక్క ఉద్యోగాల కోసం అయితే ఎంతోమంది ఎన్నో రోజులుగా అయితే వేచి చూడడం అయితే జరుగుతుంది. సో అలాంటి ఒక మంచి అప్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్తో మనం ఈరోజు మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఈ వీడియో అయితే ఈ వీడియోలో అయితే మనకి ఆరు వేల వంద పోస్టులు అంటే ఆరు వేల ఒక వంద పోస్టులని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అవి ఏ పోస్టులు అంటే డిఎస్సి పోస్టులు అనమాట. సో ఇందులో మనకి చాలా రకాలైనటువంటి విభాగాల్లో అయితే ఈ యొక్క ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన షెడ్యూల్ పూర్తి వివరాలన్నీ కూడా, అంటే ఎప్పటిలోపు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, అలాగే వాటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వాటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat గ్రూప్స్లలో join అవుతుండండి. For more job updates మీరు అక్కడ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. కింద డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్స్ అయితే ఉంటాయి, అందులో అయితే జాయిన్ అవుతుండండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్ ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉండండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాం. మీరు ఏ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాటిని కింద ముందుగా కింద వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేస్తుండండి. అలాగే ఏ జిల్లా నుంచి మీకు ఎలాంటి పోస్టుల కోసం ఎదురుస్తున్నారో తెలియచేయండి. సో ఇక లేట్ చేయకుండా మనం అయితే ఈరోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని డిఎస్సి పోస్టులకు సంబంధించి వివరాలలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ Website Link అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ smart jobs info dot com అని. సో ఈ యొక్క ఈ స్మార్ట్ జాబ్స్ ఇన్ఫో డాట్ కామ్లో మన మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన AndhraTVలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి అనేది అక్కడ మెయిన్ హెడ్డింగ్తో మనకి ఇది సాక్షి న్యూస్ ఆర్టికల్లో వచ్చిన ఒక అప్డేట్ అండి. సో ఇది మనకి ఈ యొక్క వివరాలని మొన్న మనకి మంత్రి బొత్స సత్యనారాయణ గారు వెల్లడించడం అయితే జరిగింది. సో ప్రకటించి షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల ఎనభై సెకండరీ గ్రేడ్ టీచర్లు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు, పన్నెండు వందల అరవై నాలుగు టెన్త్ సారీ ట్రైనడ్ గ్రా గ్రాడ్యుయేట్ టీచర్లు, అలాగే రెండు వందల పదహైదు పీజీటీ, నలభై రెండు ప్రిన్సిపల్ పోస్టులను అయితే ఇక్కడ భర్తీ చేయబోతున్నారు. ఈ యొక్క టీచర్ డిఎస్టీ డిఎస్సి పోస్టులకు సంబంధించి ఖాళీల విభాగాలు ఇవ్వండి. సో ఈ యొక్క విభాగాల్లో ఎన్ని ఖాళీలను అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో నో నేడు టెట్కు పన్నెండవ డిఎస్సికి నోటిఫికేషన్లు జారీ. అదే రోజు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు టెట్ పరీక్షలు అయితే జరుగుతాయని అయితే చెప్తున్నారు. మార్చి పదహైదు నుంచి ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు, మార్చి పద్నాలుగున టెట్, ఏప్రిల్ ఏడున డిఎస్సి ఫలితాలు విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో రెండు పరీక్షలు కంప్యూటర్ బేస్డ్ విధానంలో నిర్వహణ. ఏప్రిల్ నాటికి మొత్తం నియామక ప్రక్రియ పూర్తయినైతే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో రాష్ట్రంలో బీఈడి మరియు డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు ఈ యొక్క ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మొత్తం ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేస్తున్నట్టు డిఎస్సి షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. ఈ పోస్టులో రెండు వందల రెండు వేల రెండు వందల ఎనభై సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఎస్జిటి, అలాగే రెండు వంద రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ, పన్నెండు వందల అరవై నాలుగు ట్రైనడ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ, అలాగే రెండు వందల పదహైదు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ, నలభై రెండు పోస్టులు ప్రిన్సిపల్ యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్తో పాటు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఈ మేరకు గురువారం మనకి ఒక నోట్ టెట్ నోటిఫికేషన్ కూడా అయితే విడుదల చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెల పన్నెండున అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. టెట్ డిఎస్సికి పాఠశాల విద్యాశాఖ website C S C dot A P dot G O V dot ఇన్లో apply అయితే చేసుకోవచ్చు. ఈ మేరకు బుధవారం సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఈ యొక్క వివరాలను పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ మరియు కమిషనర్ కమిషనర్ సురేష్ కుమార్ ఈ యొక్క వివరాలు అయితే వెల్లడించారు. ఏ రోజైతే నోటిఫికేషన్ అయితే వస్తుందో ఆ రోజు నుంచే ఆ యొక్క పరీక్షలకు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఇక మొత్తం ప్రక్రియను పూర్తి చేసి ఏప్రిల్ చివరి నాటికి అభ్యర్థులకు పోస్టింగ్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో బోధన కూడా చేపడతారని విద్యా సంస్థ మంత్రి బొత్స గారు అయితే తెలపడం జరిగింది. అంటే నెక్స్ట్ ఇయర్కి వీళ్ళు ఎవరైతే ఈ యొక్క జాబ్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళు పా విద్యార్థులకి పాఠాలు కూడా చెప్పడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో ఇక అందుకు కూడా అనుగుణంగా షెడ్యూల్ ఖరారు చేశామన్నారు. రాష్ట్రంలో చివరిసారిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో టెట్ నోటిఫికేషన్ వచ్చిందని అయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఇక పరీక్ష నిర్వహించామని తెలిపారు. ఈ నేపథ్యంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి గతంలో ఎండి అర్హత సాధించలేదు.
సారీ టెట్ అర్హత సాధించలేదు. వారికి అవకాశం కల్పించేందుకే టెట్ కూడా నిర్వహిస్తున్నామని అయితే చెప్తున్నారు. ఇక వివిధ విద్యా సంస్థల పరిధిలో ఆరు వేల వంద పోస్టులు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ఏడాది ముప్పై నాటికి ఖాళీ అయ్యే పోస్టులతో కలిపి మొత్తంగా ఆరు వేల వందల పోస్టులను ఆరు వేల ఒక వంద పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నిర్వహిస్తున్నట్టు మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. జిల్లా మండలి పరిషత్, municipal municipal corporation, A P model స్కూళ్ళు, ఏపీ గురుకుల విద్యాలయాలు, అలాగే ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆశ్రమం, ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ, మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ గురుకుల విద్యాశాల విద్యాలయాలు సంస్థల్లో మొత్తంగా అన్ని ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పారు. తమ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసినందుకు చేసిందని చెప్పారు. విద్యారంగంలో అనేక సంస్కరణలు కూడా తీసుకుని వచ్చామని అయితే చెప్తున్నారు. విద్యపై డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు చేసినట్టు మనకి ఆయన రాత్ర రాష్ట్ర మంత్రి అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో విద్యార్థుల మేలు కోసం కొత్త నిర్ణయం అయితే ఇక్కడ చూసుకుంటే మరో మంచి నిర్ణయం తీసుకుంటూ మంచి బొత్స సత్యనారాయణ తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు విద్యా సంవత్సరం మధ్యలో రిటైర్ అయితే విద్యార్థులకు బోధన సమస్య తలెత్తుందన్నారు. కొత్త వారిని నియమించిన విద్యార్థులను అలవాటు పడేందుకు సమయం పడుతుందని వివరించారు. ఈ ప్రభావం విద్యార్థుల ఫలితాలపై పడుతున్న పడుతున్నట్లు గుర్తించామన్నారు. దీన్ని అధిగమించేందుకు విద్యా సంవత్సరం మధ్యలో ఉపాధ్యాయులు రిటైర్ అయిపోతే ఆ విద్యా సంవత్సరం మొత్తం వారినే కొనసాగే యోచన చేస్తున్నామని చెప్తారు. దీనివల్ల విద్యార్థులకు ఆ విద్యా సంవత్సరం మొత్తం ఒకే టీచర్ అయితే ఉంటాడని అయితే చెప్తున్నారు. ఇక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో టెట్ డిఎస్సి అని అయితే చెప్పడం జరిగింది. సో ఉదయం మొదటి రోజు సెషన్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటలకైతే ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహిస్తారు. రెండో రోజు సెషన్ మధ్యాహ్నం రెండు సారీ రెండో సెషన్ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు కేంద్రాలను ఎంపిక చేశామని ఇక్కడ తెలియ తెలియజేస్తున్నారు. డిఎస్సి రాయాలనుకునే జనరల్ అభ్యర్థులకు నలభై నలభై నాలుగు ఏళ్ళు ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితే కనుక నలభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. అలాగే ఈసారి డిఎస్సీలో ఎంపికైన ఉద్యోగులకు నాలుగు దశల్లో ఇంటర్నేషనల్ బాక baccalaureate I T technology training profile బోధన సామర్థ్యంపై శిక్షణ ఉంటుందని అయితే చెప్పారు. సో సర్టిఫికేట్లు సైతం ప్రమాణం చేస్తామని అయితే చెప్తున్నారు. సో అలాగే కమిషనర్ సురేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తం ఏడు లక్షల మంది పరీక్ష రాసేలా కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలియజెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే ఏ ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనేది కూడా అయితే ఇక్కడైతే ఇచ్చారు. సో ఇక్కడ చూసుకోండి. సో ఎస్జిటి బ్లూ కలర్ వచ్చేసి S G T, S A red red I mean pink, T G T green, మొత్తం ఈ బ్రౌన్ కలరు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఏపీ టెట్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్కెడ్యూల్ అయితే ఈ విధంగా అయితే ఉంది. అంశం సారీ ఇక్కడ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎనిమిదిన, డిఎస్సి పన్నెండో తేదీ, అలాగే ఆన్లైన్ ఫీజు ఫిబ్రవరి పదిహేడు వరకు టెట్, ఇరవై ఒకటి వరకు డిఎస్సి, దరఖాస్తు ప్రక్రియ పద్దెనిమిది వరకు టెట్, ఇరవై రెండు వరకు డిఎస్సి. ఆన్లైన్ నమూనా పరీక్ష ఫిబ్రవరి పంతొమ్మిది టెట్, ఇరవై నాలుగు డిఎస్సి. హాల్ టికెట్లు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి విడుదలయ్యి మార్చి ఐదు వరకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సారీ, మార్చి ఐదు ఈ డిఎస్సి. అలాగే పరీక్ష నిర్వహణ ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు టెట్, మార్చి పదహైదు నుంచి ముప్పై వరకు డిఎస్సి, ప్రాథమికకి మార్చి పది, డిఎస్సి ముప్పై ఒకటి, తుదికి మార్చి పదమూడు, ఏప్రిల్ రెండు, ఫలితాల ప్రకటన మార్చి పద్నాలుగు, ఏప్రిల్ ఏడున మీకు డిఎస్సికి సంబంధించిన ఫలితాలు అయితే విడుదలవుతాయి. ఉమ్మడి పదమూడు జిల్లాల విభాగాల వారి ఖాళీలను అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇక్కడ ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదే అంశాన్ని మరో ప్రముఖ పత్రిక అయిన ఈనాడులో కూడా అయితే ప్రచురితం చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇరవై ఐదు పోస్టులతో ఇక్కడ డిఎస్సి అనేది ఇక్కడ I mean ఇరవై ఐదు వేల పోస్టులు ఇవ్వమని అడుగుతున్నారు అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో డిపెండ్స్ ఆన్ ఉన్న ఇప్పుడైతే ప్రజెంట్ మనకు వచ్చింది ఈ యొక్క ఎన్నికల ముందు డిఎస్సి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాటెవర్ ఇక్కడైతే మనకి మొత్తంగా ఆరు వేల ఒక వంద డిఎస్సి పోస్టులను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇది మన ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఈ యొక్క డిఎస్సి టెట్ మరియు డిఎస్సి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్, అలాగే స్కెడ్యూలు, అలాగే పూర్తి వివరాలకు సంబంధించిన వివరాలండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ are me families కూడా షేర్ చేసి ఈ యొక్క విలువైన సమాచారం వల్ల కూడా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మీరు ఎలాంటి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, ఏ జిల్లా నుంచి ఎదురు చూస్తున్నారో కింద డిస్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat గ్రూప్స్లలో join అవుతూ ఉండండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.